హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆకుకూరలు అనేవి ఎంత జాగ్రత్తగా స్టోర్ చేసినా కూడా పాడైపోతూనే ఉంటాయి కదండి. ఇలా పేపర్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఇలా పేపర్ క్యారీ బ్యాగ్స్లో మనం ఆకుకూరలు అనేవి పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్లయితే చాలా రోజులు నిలవ ఉంటాయండి. మాయిశ్చర్ని ఎప్పటికప్పుడు పీల్ చేసుకుంటుంది కాబట్టి పాడవవండి. బ్యాగ్లో పెట్టడానికి ముందే ఆ పాడైపోయిన ఆకుల్ని ముందుగానే తీసేసుకోవాలన్నమాట. చార్జర్ వైర్లు కొన్ని రోజులకి బాగా డర్టీగా మురికిగా అయిపోతాయి కదండి. చూడండి, ఇక్కడ చార్జర్ వైర్ ఎంత బ్లాక్ అయిందో. దీనిని క్లీన్ చేయడానికి మనం ఒక నాప్కిన్లో కానీ టిష్యూ పేపర్లో కానీ పేస్ట్ను తీసుకొని దాంతో కనుక క్లీన్ చేసినట్లయితే చక్కగా క్లీన్ అవుతుందండి. వైట్గా వస్తుంది, మంచిగా వస్తుంది కొత్త దానిలాగా. మనం ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కళ్ళజోడు అనేది ఒక్కొక్కసారి బాగా మసకబారిపోతాయి కదండి. అలాంటప్పుడు మనం ఆ గ్లాసెస్ మీద కొద్దిగా పేస్ట్ని వేసుకొని చక్కగా ఆ గ్లాస్కి బాగా అప్లై చేసేసి ఆ తర్వాత మనం టిష్యూతో కానీ లేదంటే ఏదైనా మెత్తటి క్లాత్తో కానీ క్లీన్ చేసినట్లయితే గ్లాస్ బాగా షైనింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నాను. ఇలా మనం వీక్లీ వన్స్ చేసుకుంటే మన గ్లాసెస్ అనేవి డల్ అవ్వకుండా ఉంటాయన్నమాట.
చూడండి, ఇలాగా కొత్తిమీర, పుదీనా కానీ లేదంటే కరివేపాకు ఇలాంటివి మనం ఆకులు అనేవి గిల్లుతూ ఉంటాం కదండి. ఒక్కొక్క ఆకు అలా గిల్లాలంటే చాలా టైం పడుతుందండి. సో ఇలాగా మనం తురుముకునేది ఉంటుంది కదా, దీనికి పెట్టుకొని మనం ఇలా గట్టిగా కింది నుంచి లాగేసామనుకోండి, ఆకులు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. పుదీనాకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఏదైనా చిల్లులు గిన్నె ఉంటే దాంట్లో అయినా పెట్టుకొని మనం ఇలా చేయొచ్చు అనమాట. కొత్తిమీర, కరివేపాకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఐడియాస్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.